Hello friends, welcome to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి మామిడికాయతోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా బాగుందండి, రుచి మాత్రం అదిరిపోయింది. మనకి ఈ సీజన్ అంతా పచ్చి మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి మనం ఈ సీజన్ అయిపోయే వరకు కూడా ఇలా చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి రైస్లోకి కానీ చపాతీల్లోకి దోశల్లోకి వేటిల్లోకైనా రుచి చాలా బాగుందండి కాంబినేషను. మనం ఎలా అయినా తినొచ్చు. ఇది కూడా మనం మామిడికాయలు నిల్వ పచ్చడి కంటే ఇది అప్పటికప్పుడు చేసుకొని తింటాం కాబట్టి చాలా మంచిదండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ తింటే పిల్లలకు పెట్టినా చాలా బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటారండి. ఎందుకంటే మనకి పులుపు తగులుతుంటుంది కాబట్టి చాలా రుచి అనిపిస్తుంటుంది, పులుపు కారం. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈరోజు చేసి చూపిస్తాను నేను. చూసారా, ఇదిగోండి పచ్చి మామిడికాయ, కొంచెం కొబ్బరి అండి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక ఆనియన్ అండి. ఇంతే వీటికి కావాల్సినవి. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. చూడండి, మనం మ్యాంగోని ముందుగా ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పీల్ తీయపోయినా పర్వాలేదండి, తీసుకున్నా పర్వాలేదు, మన ఇష్టం అది. నేనైతే అలానే వేసేసాను. పీలు ఉన్నా కూడా చాలా మంచిది మామిడికాయకి, అందుకని నేను అలానే వేసేసానండి. లోపల టెంకి మాత్రం తీసేసాను, జీడి టెంకి తీసేసి పైన ఇవన్నీ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. కొంచెం అల్లం తీసుకున్నాను. చూసారా, కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మనకి ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్ చూడండి ఇలా కట్ చేసి తీసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం పసుపు. ఇంతేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని మనం మిక్సీ పట్టేసుకుంటే కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. మనం రోట్లో దంచుకున్నట్టు ఎలా ఉంటుందో అలా చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఆ కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుంటానండి. తాలింపు పెట్టుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. చూసారా, తాలింపుకి నేను 2 ఎండుమిర్చీలు, కొన్ని తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇంక వేరేది ఏం తీసుకోలేదు, ఇవి చాలు మనకి. ఎందుకంటే మనం పచ్చళ్ళు అన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంక వేరే ఏం వేయాల్సిన అవసరం లేదండి, వెల్లుల్లి రెబ్బలు కానీ అలా. చూడండి, ఇదంతా తాలింపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఇది 1 వీక్ ఉన్నా ఖరాబ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పాడవదు, బయట ఉంచుకున్నా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.